రాచకొండ పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు లక్ష్మీనగర్, బండ్లగూడ, కీసర మండలంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని మల్కాజ్గిరి డీసీపీ పద్మజ, అదనపు డీసీపీ వెంకటరమణ, ఏసీపీ వెంకటరెడ్డి పర్యవేక్షణలో నలుగురు ఇన్స్పెక్టర్లు, పదహారు సబ్ ఇన్స్పెక్టర్లు, నూట ఇరవై మంది సిబ్బందితో నిర్వహించారు. ఈ కార్డన్ సెర్చ్లో భాగంగా సరైన పత్రాలు లేని కారు, మూడు ఆటోలు, యాభై బైకులు, ఒక చిన్న గ్యాస్ సిలిండర్ స్వాధీనం చేయబడ్డాయి. అదేవిధంగా రెండు వేల విలువైన గుట్కా ప్యాకెట్లు, ఏడు లీటర్ల మద్యం స్వాధీనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీపీ పద్మజ ఐపీఎస్ పాల్గొని ఇద్దరు ఇన్స్ సస్పెక్టర్లు, ముగ్గురు రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అలాగే ప్రజలకు సైబర్ నేరాలు, మహిళలపై నేరాలు, మత్తు పదార్థాలు దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం ఆంజనేయులు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, కీసర పోలీస్ స్టేషన్, రాచకొండ తెలిపారు.
Good evening madam, good evening sir. ఇలా గుడ్ ఈవినింగ్ అందరికీ. మేడం, వీళ్ళందరూ కూడా ఆ,
సో ఇవాళ ఆ, కుషాయిగూడ డివిజన్ పరిధిలోని ఆ, కీసర పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ అహ్మద్ గూడ ఆ, ఈ ప్రాంగణంలో ఈ వీకర్ సెక్షన్ కాలనీలో ఈరోజు కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఆ, చేపట్టడం జరిగింది. దీనికి టోటల్గా D C P, additional D C P and A C P and other officers, inspectors, S Is, inspectors ఎనిమిది మంది అండ్ ఎస్ఐస్ ఒక పదహారు మంది and other staff including A R force, C P గారి ఫోర్స్తో సహా టోటల్ ఒక వన్ ఫిఫ్టీ ఎయిట్ మెంబర్స్తో ఈ ఆపరేషన్ సర్చ్ అనేది జరిగింది. సో ఈ బేసిక్గా ఈ కాలనీని సెలెక్ట్ చేసుకోవడానికి, ఈ ఏరియాని సెలెక్ట్ చేసుకోవడానికి ఇక్కడ అన్నీ కూడా సిక్స్టీ యార్డ్స్లో ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడో వీకర్ సెక్షన్కి అలాట్ చేసి ఉన్నారు. సో అలాట్ చేసిన వాళ్ళు వేరు ఉన్నారు, ఇక్కడ ఉంటున్న వాళ్ళు ఇప్పుడు వేరు ఉన్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిక్స్డ్ కమ్యూనిటీ ఉన్నారు అండ్ మోస్ట్లీ the workers, ఈ ఐకామ్ తర్వాత అదర్ చర్లపల్లి ఏరియాలో, ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా ఇక్కడ ఉంటున్నారు. సో అదర్ స్టేట్స్ నుంచి కూడా ఉన్నారు, అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి, ఆల్ పార్ట్స్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఉన్నారు. కాబట్టి సో వాళ్ళ యాంటిసిడెంట్స్ ఎవరు ఏంటి అనేది ఒకసారి సర్చ్ చేయడానికి ఈ కాలనీని సెలెక్ట్ చేసుకున్నాము. సో మాకు ఈ సర్చ్లో దాదాపు ఇల్లీగల్ పొసెషన్ ఆఫ్ లిక్కర్ కానీ, తర్వాత గుట్కా, సిలిండర్స్ ఇవన్నీ దొరికాయి. ఆ విధంగానే వెహికల్స్ కూడా అన్ని సర్చ్ చేస్తే దాదాపు యాభై ఎనిమిది వెహికల్స్ ఇప్పటి వరకు ఆ, మనము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో బేసిక్ వైలేషన్స్ వచ్చేసి నెంబర్ ప్లేట్ సరిగా ఉండట్లేదు, ఇన్సూరెన్సెస్ లేవు, తర్వాత వ్యాలిడ్ డాక్యుమెంట్స్, అదర్ డాక్యుమెంట్స్ అనేది కూడా వాళ్ళ దగ్గర లేవు. సో కాబట్టి అవన్నీ కూడా సీజ్ చేశాము. అండ్ పెండింగ్ చలాన్స్ కూడా చాలా ఉన్నాయి. ఆ నెంబర్ ప్లేట్స్ అన్నీ కూడా కనపడకుండా, లేకుంటే నెంబర్ ప్లేట్ లేకుండా, లేకుంటే ఉంటే దాన్ని కొంచెం ట్విస్ట్ చేసి పెట్టడము, ఈ విధంగా ఆ, పెట్టుకొని తిరుగుతున్నారు. సో ఇవన్నీ కూడా మనకు పబ్లిక్ సేఫ్టీ ప్రకారం ఆ నామ్స్ ప్రకారం లేవు. రేపొద్దున ఏం జరిగా కూడా వెహికల్ తోటి మనం ఐడెంటిఫై చేయలేము కాబట్టి ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఇలాంటి సర్చెస్ ఫ్యూచర్లో కూడా మనం అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా చేస్తాము. సో దీనికి సంబంధించి ఎవరైనా కూడా మాకు ఎక్కడైనా ఇలాంటి యాక్టివిటీస్ ఉన్నాయని చెప్తే ఆ ఏరియాస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేస్తాం.
సరే, పాత నేరస్తులు ఏమైనా దొరికారా మేడం దీంట్లో గుర్తించారా?
దీంట్లో రౌడీ షీటర్స్ అండ్ సస్పెక్ట్స్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆ, తీసుకురావడం జరిగింది. వాళ్ళకి ఇక్కడ ఇప్పుడు కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి పంపిస్తాం.
ఇప్పుడు సీజ్ చేసిన బండ్లు వాళ్ళ పేపర్స్ మనం చూస్తే?
ఇక అన్నీ కూడా ఇప్పుడు సీజ్ చేశాము. ఎవరైతే వాళ్ళ దగ్గర ఉన్నాయి ఉన్నవి ఆ, పోలీస్ వారికి చూపిస్తే అవన్నీ కూడా చెక్ చేసుకున్న తర్వాత ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ఆపరేషన్లో ట్రాఫిక్ పోలీస్ కూడా పార్టిసిపేట్ చేస్తారు.
Thank you madam.
వాళ్ళ నీడలే కనపడుతుంది.
కాదు కదా, సస్పెక్ట్స్ ఎంతమంది?
ఫోటోలు కావాలంటే కదా రాదు.
ఈసీఎఫ్
మా సందులో ఎందుకు దొరుకుతున్నావు?
ఉండే ఐకంలో పనిచేస్తుండే లేబర్స్ అందరూ
ప్రాపర్టీ అఫెన్స్
ఇది ఐకంలో సిద్ధం చేయకపోతే, చక్కగా చేయకపోతే ఇది జరిగినాయి మేడం. లేబర్ లేబర్ సప్లై చేస్తాం కదా, వాళ్ళు ఏమైనా చేసి అప్పు తప్పు చేసి పోతే మా మీద వస్తుంది. వాళ్ళు మళ్ళీ రాలే, తీసుకురాలేము కదా వాళ్ళు, ఏనో వెళ్ళిపోతారు వాళ్ళు, ఆ కేసు మా మీద పడుతుంది.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి అంతా చెక్ చేస్తున్నాం. నువ్వేం చేస్తావు?
నేను డ్రైవింగ్ చేస్తాను.
ఏ కేసు?
చేస్తున్నాను.
ఏమైంది? ఎవరి కేసు?
అంటే ఫ్యామిలీ ప్రాబ్లం, మా వైఫ్ మీదకి వస్తే అయిపోయింది. యాభై ఇరవై మంది ఉంటే నేను ఒక్కరిని నాకు చంపడం మేడం, నా ఒక్కరి మీద
ఒకరి మీద కేసు పెట్టారు. అందరిని అరెస్ట్ చేయాలా?
ఆమె దేనికి పోయి
ఎన్ని రోజులు అయింది
నేను టూ మంత్స్ అవుతుంది.
కేసు? ఎప్పుడైంది?
ఐదో నెలలు అయింది. నాకు కూడా తెలియదు మేడం, షీట్ ఓపెన్ కాలేదు, అది కూడా
ఏం చదువుతున్నావు?
Civil engineer.
ఎన్నో ఇయర్?
Fourth.